కీర్తి ఎప్పుడూ తన ఆరోగ్యం పట్ల కొంచెం అజాగ్రత్తగా ఉండేది. ఆఫీసు ఒత్తిడి,
అస్తవ్యస్తమైన ఆహారపు అలవాట్లు మరియు తక్కువ నిద్ర కారణంగా ఆమె త్వరగా అలసిపోయేది. చాలాసార్లు ఆమెకు కడుపులో భారంగా, వాపు మరియు బలహీనత కూడా అనిపించేది. ఒకరోజు ఆమె స్నేహితురాలు పచ్చి వెల్లుల్లి తినడం వల్ల కలిగే ప్రయోజనాలు చెప్పి, కేవలం ఒక నెలపాటు దీన్ని ప్రయత్నించింది చూడమని, అప్పుడు శరీరం దానంతట అదే తేడా చూపిస్తుందని చెప్పింది. కీర్తి దీనిని ఒక సవాలుగా తీసుకుని ప్రతిరోజు ఉదయం పరిగడుపున 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలు తినడం ప్రారంభించింది. ప్రారంభంలో దాని రుచి మరియు ఘాటైన వాసన కారణంగా ఆమెకు కొంచెం ఇబ్బంది కలిగింది. కానీ నెమ్మదిగా అది ఆమెకు అలవాటుగా మారింది. ఒక నెల తర్వాత ఆమె తన శరీరంలో తను ఎప్పుడూ ఊహించని మార్పులను చూసింది. జీర్ణక్రియ మునుపటి కంటే బలంగా మారింది. పచ్చి వెల్లుల్లి సహజ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది మరియు జీర్ణ వ్యవస్థను చురుకుగా మారుస్తుంది. ఒక వారం లోపలే తన కడుపు తేలికగా ఉండటం కీర్తి గమనించింది. గతంలో ఉన్నట్లుగా ఉబ్బరం, గ్యాస్ మరియు భారం వంటి సమస్యలను తగ్గాయి. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ జీర్ణ ఎంజైమ్లను పెంచుతుంది. దీని వలన ఆహారం త్వరగా మరియు మెరుగ్గా జీర్ణమవుతుంది. అందుకే ఆమె కడుపు ప్రతిరోజు సరిగ్గా ఉండేది. శరీర రోగనిరోధక శక్తి పెంచుతుంది మరియు జలుబు, దగ్గు తగ్గుతాయి. వెల్లుల్లి యాంటీవైరల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలతో నిండి ఉంటుంది. ఒక నెలపాటు నిరంతరంగా తినడం వలన వాతావరణం మారినప్పటికీ తనకు గతంలో లాగా జలుబు లేదా దగ్గు రావడం లేదని కీర్తి చూసింది. ఆమె శరీర రోగనిరోధక శక్తి మునుపటి కంటే చాలా బలంగా మారింది. ఆఫీసులో చాలామంది అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఆమెపై దాని ప్రభావం పడలేదు. ఈ మార్పు ఆమెకు అన్నిటికంటే ఎక్కువగా అనిపించింది. బరువులో స్వల్ప తగ్గుదల మరియు పొట్ట చుట్టూ కొవ్వు తగ్గడం మొదలైనవి. పరిగడుపున పచ్చి వెల్లుల్లి తినడం జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. దీని కారణంగా పగటిపూట శరీరంలో కేలరీలు బర్న్ అవ్వడం వేగంగా జరుగుతుంది. కీర్తి అనుభవం కూడా ఇదే. ఒక నెలలో పెద్ద మార్పు కనిపించకపోయినా ఆమె నడుము చుట్టూ పేరుకున్న కొద్దిపాటి కొవ్వు తగ్గినట్లు అనిపించింది. ఉదయం వెల్లుల్లి తినడం వలన ఆమెకు ఎక్కువ శక్తి లభించడం మొదలైంది మరియు ఆమె రోజంతా చురుకుగా ఉండేది. చర్మంలో కాంతి పెరిగింది మరియు మొటిమలు తగ్గాయి. కీర్తికి తరచుగా మొటిమలు వచ్చేవి, ముఖ్యంగా ఆహారంలో ఏదైనా తేడా వచ్చినప్పుడు. కానీ వెల్లుల్లి తిన్న తర్వాత ఆమె చర్మం శుభ్రంగా అనిపించింది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరం నుండి టాక్సిన్లను తొలగిస్తాయి మరియు రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. దీని ప్రభావం నేరుగా ముఖంపై కనిపించింది. అంటే చర్మం మరింత తాజాగా, కాంతివంతంగా మరియు శుభ్రంగా కనిపించడం మొదలైంది.
అలసట తగ్గింది. శరీరం తేలికగా మరియు శక్తివంతంగా అనిపించింది. రోజంతా అలసటగా ఉండటం కీర్తికి ఉన్న అతిపెద్ద సమస్య. కానీ వెల్లుల్లి తిన్న తర్వాత తనలో మునుపటి కంటే ఎక్కువ బలం ఉందని ఆమె కనుగొంది. వెల్లుల్లి రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. దీని వలన శరీరానికి ఆక్సిజన్ మరియు పోషకాలు మరింత మెరుగ్గా అందుతాయి. అందుకే ఆమె రోజంతా చురుగ్గా ఉండేది మరియు ఆఫీస్ తర్వాత కూడా తనకు తన కోసం సమయం మరియు శక్తి మిగిలి ఉండేది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you friends. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. Thank you.